హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము బంగారం అన్నది ఒకేసారి కొనుక్కోలేం కాబట్టి దాన్ని విభజించి కొనుక్కోవడం వల్ల మనం తేలిగ్గా అయితే కొనుక్కోవచ్చు. ఒక 5 కాసుల బంగారాన్ని మనం 4 సంవత్సరాల్లో కనుక కొనుక్కోవాలంటే మనం ముందుగానే సేవింగ్స్ కనుక చేసుకున్నట్లయితే కనుక మనము ఇంకొక 2 గ్రాములు ఎక్కువే కొనుక్కోవచ్చు. మనం 40 గ్రామ్స్కే సేవింగ్స్ చేసుకుంటే ఇంకొక 2 గ్రామ్స్ ఎక్కువ ఎలా కొనుక్కోవచ్చు అంటే మనం చేసుకునే సేవింగ్స్ కొంచెం తెలివిగా చేసుకుంటే కొనుక్కోవచ్చు. మనం ప్రతి సంవత్సరము మనము 65,000 రూపాయల వరకు మనం అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అంటే మనము మొత్తం 5 కాసులు బంగారం కాబట్టి 40 గ్రాములు బంగారం కొనాలంటే మొత్తం 2,60,000 వరకు మనం పొదుపు అయితే చేసుకోవాలి. మనము నెలలో పొదుపు ఒక 5 రోజులు, మొత్తం 15 రోజుల్లో మొదటి 5 రోజులు 108 రూపాయలు, తర్వాత చివరి 10 రోజులు 108 రూపాయలు మనం అయితే పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. నెలలో మొదటి 5 రోజులు, లాస్ట్ 10 రోజులు కూడా చక్కగా 108 రూపాయలు అంటే తక్కువే కాబట్టి పొదుపు అయితే చేసుకోగలుగుతాం. తర్వాత మధ్యలో ఒక 5 రోజులు 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఒక 320 రూపాయలు, తర్వాత 11 నుంచి 20వ తారీఖు వరకు 220 రూపాయలు మనమైతే పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. మనము 10 రోజులు అయితే 220 రూపాయలు పొదుపు చేసుకున్నాం కదండి, అంటే 2200. ఇంకొక 5 రోజులు 320 రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాం, అంటే 1600 రూపాయలు అవుతుంది. మొత్తం ఇంకొక 15 రోజులు అయితే మనం 108 రూపాయలు పొదుపు చేసుకున్నాం, అంటే 1620 రూపాయలు. నెలలో మనము ఆ విధంగా పొదుపు అయితే చేసుకుంటే మొత్తం 5,420 రూపాయలు వరకు పొదుపు అయితే చేసుకుంటాము. అయితే మనము ఆ సంవత్సరం అంతా అలాగే చేసుకుంటే 65,000 రూపాయల వరకు చేసుకుంటాము. 4 సంవత్సరాలు కూడా ఇలా చేసుకుంటే 2,60,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ ఇంకొక 13,500 రూపాయలు మనకి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యేటట్టు మనం పొదుపు అన్నది ఎలా చేసుకోవాలి అంటే కనుక ఇంకొక 2 గ్రాములు బంగారం కూడా మనకి ఎక్స్ట్రా వస్తుంది. లేదంటే ఆ 2 గ్రాముల బంగారం బదులు 40 గ్రామ్స్ గోల్డ్ కొనుక్కున్నా మనకి విఏల్లో కూడా కలిసి వస్తుంది కదా. అది ఏ విధంగా అంటే మనం ప్రతి నెల 5,420 రూపాయలు అంటే ఒక 80 రూపాయలు వేసుకుంటే కనుక 5,500 రూపాయలు అయితే అవుతుంది కదండి. అప్పుడు మనం పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కనుక మనం కట్టుకున్నట్లయితే కనుక పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కూడా ప్రతి ఒక్క సంవత్సరానికి కట్టుకుంటే కనుక మన మొత్తం మనం సంవత్సరానికి 66,000 వరకు కట్టినట్టు అవుతుంది. ఇలాగా 5,500 రూపాయలు వరకు కడితే మనకి దానికి ఇంట్రెస్ట్ ఎంత వస్తుందంటే 2,358 రూపాయలు అయితే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే మనము ఆ సంవత్సరం అంతా ఆ విధంగా సేవింగ్స్ చేసుకున్నందుకు గాను మనకి 68,358 రూపాయలు అయితే వస్తుంది. మనము ప్రతి సంవత్సరం ఒక 10 గ్రాములు బంగారం అయితే కొనుక్కుంటే 65,000 రూపాయలు అయితే అవుతుంది కదా. అప్పుడు మనకి 3,358 రూపాయలు అయితే మిగులుతుంది. మనం తీసుకున్నది ఆర్డీ కట్టినప్పుడు మనం తీసుకునే అమౌంట్లోంచి ఈ 65,000 మనం లెస్ చేసినట్లయితే నెక్స్ట్ ఇయర్ కూడా మనము ఆ విధంగానే ఒక 10 గ్రాములు బంగారం తీసుకుంటే మళ్ళీ మనకి 3,058 రూపాయలు అయితే మిగులుతుంది. అప్పుడు 2 సంవత్సరాల్లో మనకి మిగిలిన 3,000 చిల్లరని కలుపుకుంటే మనకి 1 గ్రామ్ అయితే వస్తుంది కదా. అట్లాగా 11 గ్రాముల బంగారం అయితే తీసుకోవచ్చు రెండో సంవత్సరం. అలాగా మనం మూడో సంవత్సరం 10 గ్రాములే తీసుకుంటాము. నాలుగో సంవత్సరం 11 గ్రాములు తీసుకోవచ్చు. అంటే మొత్తం మనం 40 గ్రాముల కోసం సేవింగ్స్ అయితే చేసుకుంటున్నాం కదండి. కానీ మనము ఈ విధంగా తెలివిగా సేవింగ్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకొక 2 గ్రాములకి బంగారం కొనుక్కోవడానికి ఎక్కువ వస్తుంది డబ్బులు అన్నవి. లేదు అది ఆ 2 గ్రాములు మనం బంగారమే కాకుండా మనకి వేస్టేజ్కి వాటికి కూడా ఉపయోగించుకోవచ్చు కదండి. మనము బంగారం తీసుకోవడానికి టార్గెట్ అయితే ఎక్కువ సంవత్సరాలు అయితే పెట్టుకున్నాం కదండి. 4 సంవత్సరాలు అంటే ఎక్కువ కదా. అందుకనే మళ్ళీ బంగారం రేట్ అది పెరిగినా మనకి ఇబ్బంది అవ్వకూడదు కాబట్టి ప్రతి సంవత్సరానికి మనం చేసుకున్న సేవింగ్స్ గాను బంగారం తీసుకొని పక్కన పెట్టుకుంటే ఆ 4 సంవత్సరాల్లో మనకి బంగారం రేట్ అనేది పెరుగుతుంది కాబట్టి ఇబ్బంది అయితే పడక్కర్లేదు. 4 సంవత్సరాల్లో 5 కాసుల బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు నా సేవింగ్స్ ప్లాన్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.